ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.
రెండు వేల పంతొమ్మిది జనవరి నెల సింహరాశి ఫలితాలు. సింహరాశి మకా నక్షత్రం పుబ్బ ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి సంబంధించిన వారు. సింహరాశి వారికి ఈ నూతన సంవత్సరం జనవరి మాసంలో గ్రహ సంచారం ఏ విధంగా ఉందో ముందుగా చూద్దాం. సింహరాశికి అధిపతి రవి. ఏ రాశుల వారికైనా సరే ప్రధాన రాశి ఫలాలను అందించే గ్రహం గురుగ్రహం. గురువు అనుకూలత వలన మానవ జీవితంలో అనేక శుభాలు కలిగి సుఖ సంతోషాలతో జీవనం సాగిపోతుంది. అలాంటి అద్భుతమైన ఫలితాలను అందించే గురుడు ఈ జనవరి మాసంలో సింహరాశి వారికి మిత్రక్షేత్రంలో సంచరిస్తున్నాడు. అంటే వృశ్చిక రాశిలో గురువు సంచారం జరుగుతుంది. మిత్రుడెప్పుడు మంచే కోరుకుంటాడు కాబట్టి సింహరాశి వారికి ఈ నెలలో గురువు అనుగ్రహం బాగానే ఉంటుంది. ఇక మరో ముఖ్యమైన గ్రహం శని. అలాగే రాహుకేతువుల సంచారం కూడా సింహరాశి వారికి ఈ నెలలో అనుకూలంగా ఉంది. అంటే సంవత్సరం ఆరంభం సింహరాశి వారికి బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. వృత్తి వ్యాపారాలు చేసుకునే వారికి ఆదాయం పెరుగుతుంది. మీకు సాధ్యం కాదనుకుని మీరు భావించే పనుల్లో కూడా గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వలన విజయం సాధిస్తారు. ధనలాభం కనబడుతుంది. ఆర్థికంగా బాగా పుంజుకుంటారు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనుల విషయంలో కదలిక వస్తుంది. మీరు పట్టుదలతో పనిచేస్తే వాటి నుండి మీకు మంచి ఫలితాలు వెలువడే అవకాశాలున్నాయి. ఆర్థికంగా, సామాజికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఇంటా బయట మీదైన సమర్థతతో కార్యనిర్వహణ చేస్తారు. శని ధనుసు రాశిలో రజితమూర్తిగా సంచరిస్తూ మీరు చేపట్టే పనుల్లో అనుకూలతను కలగజేస్తాడు. ఇంట్లో వాతావరణం కూడా మీకు అనుకూలిస్తుంది. కుటుంబ సభ్యులు మీకు సహాయ సహకారాలు అందజేస్తారు. ఇక ఈ రాశిలో జన్మించిన ప్రైవేటు అలాగే గవర్నమెంట్ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు ఈ జనవరి మాసం బాగా అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లతో కూడిన బదిలీలుండే అవకాశాలున్నాయి. అలాగే ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి యాజమాన్యం నుండి సంపూర్ణ సహకారం లభిస్తుంది. మీ శ్రమకు తగిన ఫలితం ఈ జనవరి నెలలో మీరు తప్పకుండా పొందుతారు. యాజమాన్యం దృష్టిలో మీపై సానుకూల దృక్పథం ఏర్పడుతుంది.
పనిచేసే స్థలంలో సహోద్యోగులు మీకు సహకరిస్తారు. ఇక వ్యాపారులు లాభాల బాటలో పయనిస్తారు. కొత్త కొత్త ఆలోచనలతో వినియోగదారులను ఆకర్షిస్తారు. హోల్సేల్ అలాగే రిటైల్ రంగంలో ఉన్న వారికి బాగా అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకు పండించిన పంటకు తగ్గట్టు గిట్టుబాటు ధర లభించి లాభాలు పొందుతారు. వ్యవసాయ సంబంధిత వృత్తుల వారికి కూడా బాగా యోగించే మాసం ఈ జనవరి మాసం. బంధుమిత్రులను కలుసుకుని వారితో సమయం ఆనందంగా గడుపుతారు. క్రీడాకారులకు కూడా శుభ ఫలితాలు ఉన్నాయి. మంచి ప్రతిభ కనబరిచి ప్రజల ఆదరణ పొందుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా దాదాపు ఇవే ఫలితాలు వర్తిస్తాయి. ఉద్యోగాలు చేసే ఆడవారికి పనిచేసే చోట అనుకూల వాతావరణం ఏర్పడి పై అధికారుల మెప్పు పొందుతారు. ఇంట్లో వాతావరణం మీకు అనుకూలంగా ఉన్న భార్యాభర్తల మధ్య అవగాహన లోపాలు కనపడుతున్నాయి. ఏ సమస్య వచ్చినా ఏ పని చేసినా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చర్చించుకుని చేయడం మంచిది. అలాగే సంతానం విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకుంటే మంచిది. రవి సంచారం వలన ఆరోగ్యం విషయంలో అనుకూలత తక్కువగా ఉంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. గురువు అనుకూలత వలన విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. ఇతర వ్యాపకాలపై దృష్టి పెట్టకుండా చదువుపై శ్రద్ధ పెడతారు. రాబోయే పరీక్షలను రాయడానికి ప్రణాళికాబద్ధంగా చదువుకుంటారు. మొత్తానికి సింహరాశిలో జన్మించిన పురుషులకు స్త్రీలకు ఈ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం జనవరి మాసం అనుకూలంగా ఉండి శుభ ఫలితాలను అందిస్తుంది.
ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.